హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు వీడియో వచ్చేసి హెయిర్ ఫాల్ సమస్యకండి. ఇది అందరికీ జుట్టు ఊడిపోతుంది, పాయలు పాయలుగా ఊడుతుంది అంటున్నారు. అదే సమస్య నాకు ఉంది. నేనైతే ఇలా చేశాను, నాకు కంట్రోల్ అయిపోయిందండి. అందుకోసం ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. దానికోసం పెద్ద ములక్కాయ అయితే ఒకటి, చిన్నదైతే రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా నలగొట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకోండి. దానికోసం రెండు స్పూన్లు వైట్ రైస్ తీసుకోండి, అంటే బియ్యం రెండు స్పూన్లు తీసుకోండి. రెండు స్పూన్లు కలోంజీ సీడ్స్, బ్లాక్ సీడ్స్ అండి, దీన్నే నల్ల జీలకర్ర అని కూడా అంటారు కొంతమంది, అవి వేసుకోండి. రెండు స్పూన్లు మెంతులు కూడా వేసుకోండి. మనం కిచెన్లో వాడతాం కదా మెంతులు, అవే మెంతులు రెండు స్పూన్లు వేసుకోవాలి. లవంగాలండి, మన కిచెన్లో వంటలకు వాడే లవంగాలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు నేను పావు లీటర్ వాసు వాటర్ పోస్తున్నా, పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు పావు లీటర్ ఉంటాయి ఇవి. పావు లీటర్ వాటర్ పోసేసాను. ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ మీద పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలా తిప్పుతూ ఒక గ్లాసు వాటర్ పోస్తే మనం హాఫ్ గ్లాసు వాటర్ అయ్యే వరకు మరిగించుకోవాలండి. ఇలా కలుపుకుంటూ నేనైతే ఈ రెమెడీ చేసి చూసిన తర్వాత నాకైతే హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది అయిపోయిందండి. ఒక్కసారికే అవ్వదు, తలకు పైన వరకు పట్టించుకుంటే సరిపోతుంది, కింద జుట్టు వరకు రాయాల్సిన అవసరం లేదు. మనం తలంతా బాగా మర్దన చేసినట్టుగా ఈ వాటర్ని రాసేస్తే ఆగిపోతుందండి. ఫస్ట్ ఒకసారి రాసినప్పుడు కొంతవరకు హెయిర్ ఫాల్ సమస్య తగ్గిపోతుంది, రెండోసారికి ఇంకా తగ్గిపోతుంది, మూడోసారి అసలు ఇంకా నాకైతే నా ఇప్పుడు నాలుగైదు ఎంట్రుకల కంటే ఎక్కువగా ఊడట్లేదు. అంతకు నేను ఇప్పటికి మూడు సార్లే రాశానండి, నాకు పూర్తిగా హెయిర్ ఫాల్ సమస్య ఆగిపోయింది. అందుకని ఇప్పుడు మీకు ఈ వీడియో పెడుతున్నాను చూడండి. దీన్ని ఇలా మరిగించాలి, హాఫ్ గ్లాస్ వాటర్ అయ్యే వరకు ఇలా మరిగిస్తూనే ఉండాలి, తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి. టెన్ మినిట్స్ చాలు, ఎక్కువ అయితే ఇనికిపోతాయి వాటరు. టెన్ మినిట్స్ ఇలా మరిగిచ్చేస్తే సరిపోతుంది. ఇది మాత్రం చాలా బాగా పనిచేసిందండి. ఇలాగే ఇంకొక రెమెడీ కూడా ఉంది, అది ఉల్లిపాయతో చేస్తే చేయాలి. దాన్ని తర్వాత నేను చూ పెడతాను. ఇదైతే చేసి చూడండి, మీకు పెద్ద కష్టమేం కాదు. ఇది మనం దీన్ని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే ఫ్రిడ్జ్లోనే పెట్టుకొని ఒకసారి చేసుకొని ఫ్రిడ్జ్లోనే పెట్టుకొని వారానికి ఒక రోజు తలకి మర్దన చేసేసి తల స్నానం చేసేస్తున్నాను. కింద వరకు కూడా రాయట్లేదు. అయితే నేను చదివిన దీంట్లో హెయిర్ ఫాలే కాదు, జుట్టు కూడా బాగా పెరుగుతుంది, వెంటనే పెరుగుతుంది అని చెప్పారు. కానీ నేను ఏదైతే చెప్పలేను, కానీ హెయిర్ ఫాల్ మాత్రం ఆగిపోతుందండి, కంపల్సరీగా ఆగుతుంది.
మీకు పాయలు పాయలుగా ఉండితే మాత్రం వెంటనే కంట్రోల్ అయిపోతుంది. కొంచెం ఊడే వాళ్ళకి కూడా కంట్రోల్ అయిపోతుంది వెంటనే. చేసి చూడండి, ఇది చాలా సింపుల్గా చేసే పని. నేను ఇది రెండోసారి, ఇప్పటికి రెండు సార్లు ఇలా చేసుకున్నాను అండి. ఫస్ట్ సారి నాకు వెంటనే కొంచెం చేశాను ఫస్ట్ సారి, అది తగ్గింది అనిపించేసరికల్లా రెండోసారి ఇంకా ఎక్కువగా చేసుకుని హాఫ్ లీటర్ వాటర్ వరకు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. ఇప్పటికైతే నేను త్రీ టైమ్స్ రాసాను, ఆగిపోయింది. అలా మరిగిన దాన్ని ఇలా వడకట్టేసుకోవాలండి. ఇలా వడకట్టేసుకొని మనం ఇంకా చల్లారిపోయిన తర్వాత ఇలా స్పూన్తో ఇలా అనండి, అందులో ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ ములక్కాయల్లో గన గింజల్లో గన ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని తీసేసి నేను పక్కన చల్లారి పెడుతున్నానండి. ఈ వాటర్ చూసారా కలర్ ఎలా మారిందో. ఇప్పుడు దీన్ని నేను గ్లాస్ అదే గ్లాస్తో గ్లాస్ వాటర్ పోసాను. ఇప్పుడు ఇన్ని అయ్యాయి, హాఫ్ గ్లాస్కి వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ మనకి ఒకేసారి పట్టవు కాబట్టి చల్లారిన తర్వాత కొన్ని స్టో ఒక మనం ఒక గాజు బాటిల్ కానీ ఏదైనా పర్లేదు, ఏ బాటిల్కైనా పోసుకొని స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఇప్పుడు నేను ఈ గిన్నెలోకి కొన్ని బాటిల్కి పోసేసాను. ఇప్పుడు ఇవి మాత్రం నేను తలకు పట్టించేసుకుంటాను. ఇలా కలుపుకుంటూ మనం ఒక కాటన్తో కానీ చేతితో కానీ తలలో బాగా అద్దేసుకుని తలంతా హెయిర్ అంతా పట్టేలా మర్దం చేసుకుంటే బాగా పనిచేస్తుంది. ఒక గంట మాత్రం ఉండాలి. నేను చూపించిన కలోంజీ కలోంజీ సీడ్స్ ఇవేనండి. నేనైతే ఆన్లైన్లో తెప్పించుకున్నాను ఈ సీడ్స్. ఇక్కడ మన షాపుల్లో కూడా దొరుకుతాయి. మీకు పేరు చూపించటం కోసం ఇక్కడ ప్యాకెట్ పెట్టాను. ఇదిగోండి కలోంజీ సీడ్స్, బ్లాక్ సీడ్స్.